నా పేరు గౌసియా ఫ్రమ్ వరంగల్. నేను వెస్టీజ్కి బిఫోర్ టైలరింగ్ చేసేదాన్ని, హౌస్ వైఫ్, ఇంట్లో ఉండి పిల్లల్ని స్కూల్కి పంపించి పని అయిపోయిన తర్వాత నాకు చేతనైన వరకు పని చేస్తే 3 నుండి 5 వేలు సంపాదించుకునేదాన్ని. కానీ ఎట్లయినా పని చేస్తున్నా ఇంకొక 10,000 సంపాదించుకుంటే పిల్లల ఎడ్యుకేషన్ కోసం, ఇంటి అవసరాలకు నా వంతు సపోర్ట్ కూడా కొంచెం చేసిన దాన్నైతే ఈ డబ్బులు ఎటు సరిపోతలేదు అని ఆలోచించేదాన్ని. కానీ 10,000 నౌకరు ఎక్కడున్నది అని వెతికిన. హన్మకొండకి దగ్గరున్నాం కాబట్టి ఆ షాపింగ్ మాల్స్కి వెళ్ళి అడిగితే 8,000 జీతం ఇస్తా అన్నారు. పొద్దున 10 గంటలకు రావాలి, నైట్ 8 అవుతుంది. పండుగ సీజన్లలో 10 అవుతుంది. షాపింగ్ మాల్స్, కళ్యాణ లక్ష్మి, మాంగళ్య పెద్ద షాపులలో. అయినా నువ్వు ఇంతకుముందు చేసిన అనుభవం ఉండాలి, వేరే షాప్లో ఏదైనా చేసినావా అని అడిగింది. ఇంతకుముందు చేయలేదు, ఆ టైమింగ్స్ నాకు సెట్ కాదు. పిల్లలు స్కూల్ నుండి వచ్చి వరకు నేను ఇక్కడ ఇంటికాడ ఉండాలి, ఇంకా బాగుంది. ఎలా మరి నేను పని చేద్దామని ఉత్సాహం ఉంది, కష్టపడదామని ఉత్సాహం ఉంది, కానీ పని లేదు, దొరకట్లేదు, టైమింగ్ సెట్ అవ్వట్లేదు, ఎలా ఎలా అని ఆలోచిస్తున్న క్రమంలో వెస్టీజ్ నాకు పరిచయం అయింది. నాకు పరిచయం చేసిన నా అప్లైన్ అంజద్ పాషా, ఒకసారి గ్రేట్గా ఆపర్చునిటీ ఇచ్చిండు. నేను టైలర్ చేసేటప్పుడు గిరాకీ తక్కువ ఉంటే పత్తేర పోయేదాన్ని, కూలీ పోయేదాన్ని, ఏ పని ఉంటే ఆ పని చేసేదాన్ని. నేను రైతు బిడ్డను, అన్ని పనులు, వ్యవసాయ కూలి పనులు కూడా అన్ని పనులు వస్తాయి. అలా నేను బ్రతుకుతున్న క్రమంలో ఏదో కష్టపడుతుంది, ఈమెకి ఇస్తే బాగుంటుంది అనుకున్నాడో, ఎలా నేను గుర్తుకొచ్చినో నాకు ఈ ఐడి భగవంతుడే నాకు పంపినంత పని అయింది. అలా నేను వెస్టీజ్ స్టార్ట్ చేసి ఫస్ట్ నా ఇంట్లో కావాల్సిన సామాన్ కొనుక్కున్నా. 1000 రూపాయల సామాన్ కొనుక్కుంటే 29 రూపాయలు రిటర్న్ వచ్చింది. డిస్కౌంట్ వచ్చింది, ఫ్రీ ఐటమ్ వచ్చింది, డబ్బులు రిటర్న్ వచ్చినాయి. అరే ఇదేదో బాగుంది, సామాన్ బాగుంది, నెలంతా వాడినా బాగుంది, డబ్బులు కూడా రిటర్న్ వచ్చినాయి, ఫ్రీగా కూడా ఒక వస్తువు వచ్చింది, డిస్కౌంట్లో కూడా వచ్చింది, వస్తువులు ఇంత బ్రాండ్ ఐటమ్ ఉన్నది, చాలా చాలా బాగున్నదని నాకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తే నువ్వు వాడుకుంటే కొంత బెనిఫిట్ వస్తుంది, నీకు తెలిసిన వాళ్ళకి చెప్తే శాలరీ తీసుకోవచ్చు అని విన్నామా ఇప్పటిదాకా పని చేసిన బిజినెస్ ప్లాన్లో? అది విన్నా, నాకు కావాలి, నేనైతే దేనికోసం ఎదురు చూస్తున్నానో ఇన్కమ్ కావాలి అని, అది ఇక్కడ ఉంది అని కొంచెం పట్టుదలగా ముందుకెళ్ళినా, నాకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తూ వాళ్ళకి సామాన్ కొనిపిస్తూ నేను అలా ముందుకెళ్ళినా. ఫస్ట్ 29 రూపాయలు, నెక్స్ట్ 500, 1000, 2000, 4000, 6000, 10, 16, 20, 26, 30, 35, 40, 45, 55, హైయెస్ట్ చెక్ 67,000. ఇలా ఒక నార్మల్ హౌస్ వైఫ్, ఒక గుంట భూమి కూడా లేదు, ఉండడానికి ఇల్లు ఉన్నది, అది ఇద్దరు పొత్తులు ఇల్లు మా మరిదికి మాకు. అంత చిన్న ఇంట్లో ఎలా బతకాలి, పిల్లలకి ఎడ్యుకేషన్ ఎలా ఇవ్వాలని కష్టకాలంలో ఉన్న నాకు వెస్టీజ్లో అవకాశం ఇచ్చిండు దేవుడు. వరాలు ఇవ్వడు, శాపాలు ఇవ్వడు, అవకాశాలు మాత్రమే ఇస్తాడు. అది నువ్వు తీసుకున్నావా తీసుకున్నావా, వదిలేసినావా వదిలేసినావా అన్నంత పని అయింది. నాకు అదొక పరీక్షగా మారింది. దాన్ని నేను పట్టుకున్నా, అర్థం చేసుకున్నా, నేర్చుకున్నా, నేర్పించిన. ఇలా నేను వరంగల్ డిస్టిక్లో చూడదగ్గ ప్రదేశాలే చూడలేదు ఇన్ని రోజులు. కానీ వెస్టీజ్కి వచ్చిన తర్వాత గోవా చూసి వచ్చిన, ఆగ్రా చూసి వచ్చిన, విత్ మేమందరం కొందరం కలిసి థాయిలాండ్ ఫ్లైట్ జర్నీ కూడా జరిగింది. అంటే చూడండి, లైఫ్ టైం ఫారెన్ టూర్ అచీవర్గా ఉన్నా, ఇప్పుడు లైఫ్ టైం కార్ ఫండ్ అచీవర్గా ఉన్నా. కార్ గిఫ్ట్ ఇవ్వబోతుంది కంపెనీ. నేను జస్ట్ 3 మంత్స్లో కార్ రిలీజ్ చేయబోతున్నా. 30,000 కట్టడానికి ఫీజు, చదువుల కోసం ఇబ్బంది పడే నేను 1,50,000 ఫీజు కట్టి బాబుని హాస్టల్లో జాయిన్ చేయించిన. పాపకి స్కూలు, బాబు కాలేజ్. ఇలా నేను ఎడ్యుకేషన్ ఫ్రీ ఇవ్వగలుగుతున్నా, మంచి వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వగలుగుతున్నా, కార్ ఫండ్, ఫారెన్ టూర్స్. ఇప్పుడు నెక్స్ట్ స్విట్జర్లాండ్ వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. చాలా హ్యాపీగా ఉంది. స్విట్జర్లాండ్ ఒక్కసారైనా ఈ జీవితంలో చూడాలి అని కొందరు అంటున్నారు. కానీ అవకాశం అందరికి వస్తుందా? పోతామా విదేశాలకు? పోతామా మనం ఉన్న పనిలో పని చేస్తే? కానీ వెస్టీజ్లో నిలబడండి, వినబడండి, ఇక్కడ కనబడండి. వారానికి ఒకసారి దాని గురించి చెప్పండి. వినే వాళ్ళు వింటారు, వినని వాళ్ళు వినరు. వినే వాళ్ళని పట్టుకొని ముందుకెళ్ళండి, ఇదంతా సాధ్యమవుతుంది. ఒక ఆడపిల్లగా నేను చేసిన మనందరి వల్ల అవుతుందా కదా?
అవుతుంది.
Yes, అలా జరుగుతుంది. కాబట్టి ఎవరు అవునన్నా కాదన్నా, కొందరు ఫస్ట్ రిజెక్షన్స్ వచ్చినాయి. ఆడపిల్లని నాకు తెలిసిన వాళ్ళు, అమ్మ తరపున వాళ్ళు, నాన్న తరపున వాళ్ళు, వాళ్ళ ఇళ్ళలో పోయి చెప్తే నన్ను తిట్టి పంపిల్లు, ఆడపిల్లని సపరేట్గా మిషన్ కుట్టుకో, నీకెందుకు ఇదంతా, నెట్వర్క్తో పని, జనాలలో తిరగాలి, ఇదంతా అవుతుందా అని అన్ని తిట్టిల్లు. కానీ సామాన్యం మంచుకున్నది. నేనేం చేస్తున్నా, ఎవరిని మోసం చేయట్లేదు, డబ్బులు కట్టట్లేదు, నేను డబ్బులు కట్టట్లేదు. నా బయట కొనుక్కునే వస్తువులు ఏదైతే ఉందో ఇక్కడ కొనుక్కుంటున్నా, బెనిఫిట్ వస్తుంది, 10 మందికి మంచి చేయడానికే కదా, వాళ్ళకు ఇప్పిస్తున్నా అని చెప్పి ముందుకెళ్ళిన ఒక 4 మాటలు 10 మంది కుటుంబాలు మార్చడానికి, వాళ్ళని మారడానికి, వాళ్ళకు జీతం ఇప్పించడానికి, వాళ్ళ జీవితాలు బాగుపడడానికి నా వాయిస్ వాళ్ళకి ఇప్పుడు యూజ్ అవుతుంది. ఇక్కడే కాదు, తెలంగాణ, ఆంధ్ర మొత్తం నా చెక్కు చూపించుకొని ఒక టైలరింగ్ చేసే అమ్మాయి 67,000 తీసుకుంటుందని వాళ్ళు ఇన్స్పైర్గా తీసుకుంటున్నారు. అలా నిలబడ్డారు.